నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలు టీడీపీ పట్టణ అధ్యక్షులు పెద్దిరెడ్డి శ్రీను ఆధ్వర్యంలో హట్టహాసంగా జరిగాయి. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట వై జంక్షన్ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి నేతలు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పెద్దిరెడ్డి శ్రీను మాట్లాడుతూ తెలుగువాడి కీర్తి ప్రతిష్టలను ప్రపంచ దేశాలకు వ్యాప్తి చేసిన మహానీయుడు అన్న ఎన్టీఆర్ అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ పార్టీ మాజీ ఉపాధ్యక్షులు గొర్రెల రాజుబాబు, మాజీ market yard vice chairman Guturu Srinu, మాజీ మండల పార్టీ అధ్యక్షులు చింతకాయల రాంబాబు, కంకిపాటి వెంకటేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు మజ్జూరి నారాయణరావు, మాజీ పాండురంగస్వామి దేవాలయ చైర్మన్ యాళ్ల వరహాలు, మాజీ ఎంపీటీసీ బొందు కాశీ విశ్వనాథం, జిల్లా ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి పల్లా విలియం కేరీ, జిల్లా టీఎన్ఎస్ అధ్యక్షులు పెద్దిరెడ్డి పండు, ఎంపీటీసీ గుల్లా దివ్య నాగరాజు, బత్తిన అచ్చిరాజు, మల్లిపేది రమణ, జూరెడ్డి ప్రసాద్, దంతులూరి నాగు, సలికి రమణ, పేర్రాజు తదితర నేతలు పాల్గొన్నారు. ఈ మేరకు బొందు కాశీ విశ్వనాథం, పల్లా విలియం కేరీ, సీనియర్ నేత బుల్లిదొర మీడియాతో మాట్లాడారు.
మన హోమ్ మినిస్టర్ గారి ఆదేశాల మేరకు అన్న నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి తెలుగుదేశం శ్రేణులు, నాయకులు, కార్యకర్తలందరూ సమక్షంలో అంగరంగ వైభవంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆయన తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచ నలుమూలలా ఇనుమడింపజేసిన ఏకైక వ్యక్తి ఎవరన్నారంటే అది అన్న ఎన్టీఆర్కే చెల్లింది. అలాగే బడుగు బలహీన వర్గాలకి ఆ రోజు సరైన వేదిక లేదన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎవరైతే బీసీలు, బడుగు బలహీన వర్గాలతో దీంతో అధికారాన్ని పొంది సంక్షేమాన్ని ఈ దేశానికే ఆదర్శంగా నిలిపిన వ్యక్తి. మొట్టమొదటిసారిగా పెన్షన్లు తీసి ఏదో వయోవృద్ధులకు ఎవరికైతే ఉందో వాళ్ళకి పెన్షన్ తీసుకొచ్చిన మహానుభావుడు అన్న ఎన్టీఆర్. కాబట్టి ఈ రోజు ఆయన మన మధ్య లేకపోవడం, ఆయన వర్ధంతిని మనం ఇంత ఘనంగా జరుపుకోవడం పాయకరావుపేట ప్రజల తరపున, పాయకరావుపేట తెలుగుదేశం శ్రేణుల తరపున నేను మరొకసారి గర్వంగా చెప్పుకుంటూ అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే.
జై తెలుగుదేశం. ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా పాయకరావుపేట నియోజకవర్గం తరఫున మా తెలుగుదేశం పార్టీ నాయకులందరి తరఫున కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగువారి ఖ్యాతిని ప్రపంచాన్ని సాటిన మహనీయులు నందమూరి తారక రామారావు గారు. తెలుగుదేశం పార్టీ పెట్టి ప్రతి పేదవాడికి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పార్టీ స్థాపించిన మహనీయులు నందమూరి తారక రామారావు గారు. అలాంటి మహానుభావుడు వర్ధంతి జరుపుకుంటున్న సందర్భంగా మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఒకసారి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం, పాయకరావుపేట నియోజకవర్గం తరఫున, తెలుగుదేశం నాయకులందరి తరఫున కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఈరోజు
నందమూరి ఎన్టీఆర్ గారికి ఇవాళ ఘన నివాళులు అర్పిస్తూ 29వ వర్ధంతి మనం నివాళులు అర్పించి మన జనమందరూ పార్టీ తరఫున మన తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ వచ్చి ఈ నివాళులు అర్పించినందుకు చాలా ఘనంగా చేస్తాం ఉంటుందని చెప్పుకుంటూ, నిజంగా మరి ఇవాళ ఎన్టీ రామారావు గారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన పెట్టిన పిచ్చ వల్లే మనం ఇవాళ అన్ని జరుపుకుంటున్నాం. నిజంగా పెన్షన్లు కానీ ఆ ఇల్లు కూడు గుడ్డ ఉండాలనేటువంటి నినాదంతో ఆయన ముందుకు జరిపించారు కాబట్టి ఆయన సూచనలో మనం జరుపుకుంటున్నాం. నిజంగా చెప్పాలంటే ఇవాళ ఎన్టీ రామారావు గారు లేని పద్ధతి ఆయన నిజంగా మా అల్లుడు గారు అయినట్టు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన దీవెనలు అందుకుంటూ మనందరికీ దీవెనలు ఇస్తూ నిజంగా ఇవాళ మరి చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఎప్పుడో చరిత్రలో లేదట ఏడైనంత ఇదిగా పండుగ, పెద్ద పండుగ అంటే పెద్ద పండుగలాగా జరిపించుకున్నాం అనేటువంటిది నిజంగా మరి యా టీవీలు గీవీలు అన్ని చెప్తున్నారు. చాలా ఘనంగా చేసుకున్నారు అందరూ కూడా ఇవాళ. అందుచేత ఇవాళ ఎన్టీ రామారావు గారికి.